హలో అండి, అందరికీ నమస్తే. ODN కిచెన్స్కి స్వాగతం అండి. ఈరోజు అయితే హల్వా చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఆ తర్వాత బాదం జీడిపప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దోరగా వేయించేసుకోండి. మనం స్టీల్ కడాయిలో చేస్తే తిప్పుతానే ఉండాలండి, లేకపోతే ఊరికనే మాడిపోతుంది. కాబట్టి మీరు స్టీల్ కడాయిలో చేసుకుంటే అది తిప్పుతానే ఉండి సిమ్లోనే చేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. నేనైతే కిస్మిస్ యాడ్ చేయలేదండి, మా ఇష్టం ఉండదని యాడ్ చేయలేదు. ఓన్లీ బాదం జీడిపప్పే నెయ్యిలో వేసుకొని వేయించేసుకుంటున్నాను. చూడండి, బ్రౌన్ కలర్ అయితే కొంచెం దూరగా అయితే వేగాయి. అవి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఒక పక్క స్టీల్ ఒక చిన్న గిన్నెలో వాటర్ కూడా పెట్టేసుకోండి. ఒక 2 గ్లాస్ వాటర్ వేడి చేసుకొని గోరువెచ్చగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇదే కడాయిలో ఒక 3 కప్పులు బొంబాయి రవ్వ వేసుకొని సిమ్లోనే వేయించేసుకోండి. అది మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే వేగాలండి. సిమ్లోనే ఉంచాలండి, హై మీద పెట్టొద్దు. స్టీల్ కడాయి కాబట్టి మనం ఇంకా తిప్పుతూనే ఉండాలి అది బ్రౌన్ కలర్ వచ్చేదాకా. చూడండి, ఇంకా తిప్పుతూనే ఉండాలండి. ఒక 10 మినిట్స్ అయితే సిమ్లోనే ఉంచి ఒక 5 మినిట్స్ వరకు అయితే అలా వేయిస్తూనే ఉండాలండి. దూరగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోండి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం హాట్ వాటర్ కూడా పెట్టుకోండి. ఒక 2 గ్లాసులు సరిపోతాయండి. ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం దూరగా వేయించేసుకోండి. ఇంకా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆ గోరువెచ్చని వాటర్ తీసుకొని దీంట్లోకి వేసుకోండి. కలరు అవి ఏమి యాడ్ చేయకుండా ఇలా సింపుల్గా చేసుకోండి. టేస్ట్ అయితే బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. అది కొంచెం ఒక 2 నిమిషాలు తిప్పేసి తర్వాత షుగర్ యాడ్ చేసుకోండి. ఊరికనే గట్టి పడిపోతుందండి, మనం మంచిగా వేయించేసుకున్నాం కదా, తొందరగా గట్టి పడిపోతుంది. కాబట్టి కొంచెం షుగర్ కూడా ఆ వాటర్లో కలిసేలాగా షుగర్ కూడా వేసేసుకోండి. అదే మనం బెల్లంతో అంటే ఈ వాటర్ పోయకుండా నార్మల్గా డైరెక్ట్గా బెల్లంని కరిగించి ఆ వాటరే వేసుకోవాలి. ఇప్పుడు షుగర్తో అయితే ఇట్లా నార్మల్ కొంచెం వాటర్ని వేడి చేసి ఆ వాటర్ పోసుకున్న తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ మీరు స్వీట్ ఎంత తింటారో చూసుకొని ఆ క్వాంటిటీ రవ్వ క్వాంటిటీని బట్టి వేసుకోండి. అది మొత్తం కలిసేదాకా కలిపేసుకొని ఒకసారి చూడండి. ఒక్క నిమిషం అట్లా వెళ్ళానో లేదో కడాయిలో మాడిపోయింది, కొంచెం అడుగంటిపోయింది. చూడండి, ఇట్లా అయితే రావాలండి. తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోండి. సర్వ్ చేసుకున్నప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. చాలా బాగుంటుందండి స్వీట్ అయితే. బ్రౌన్ కలర్ మొత్తం కలరే మారిపోయింది. బాగుంది కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా అలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా